యోబు గ్రంథము 11వ అధ్యాయం 17. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. మధ్యాహ్న కాలం వచ్చేటువంటి సూర్యుడు ఎట్లా ప్రకాశిస్తాడు అంటే మిట్ట మధ్యాహ్నం కదా. అప్పుడు అక్కడి నుంచి ప్రకాశిస్తే చీకటి ఎక్కడైనా కనబడుతుందా? పట్టపగులు మధ్యాహ్నం ఎట్లా ఉంటుందంటే చీకటి అనేది ఎక్కడ దరిదాపుల్లో కొంచెం కూడా కనపడదు. అట్లాంటి వెలుగు అన్నమాట. నువ్వు ఎట్లా ఉంటావు? మధ్యాహ్న కాల తేజస్సు వలె ఉంటావు. భూమి ఆకాశాలు గతించిన ఆయన ఇచ్చే వాగ్దానాల్లో పొల్లు సున్నా కూడా తప్పిపోదు. ఇప్పుడు మధ్యాహ్న కాల తేజస్సులాగా నువ్వు ప్రకాశిస్తావు అని అంటే ఏమని అర్థము? సూర్యుడు మిట్ట మధ్యాహ్నం భూమి సగ భాగాన్ని చీకటి లేకుండా పెట్టగలడు. అంటే నీవు ప్రకాశిస్తే భూమి అంటే ప్రపంచంలో ఉన్న సగ భాగాన్ని నువ్వు కవర్ చేయగలుగుతావు చీకటి లేకుండా. ఇది వాస్తవం తెలుసా, అబద్ధం కాదు. దేవుడు వాగ్దానం ఇదే, దేవుడు వాక్యం ఇదే. దేవుడు వాగ్దానాలు పొల్లు సున్నా కూడా తప్పిపోదు. మనం వాగ్దానం పట్టుకొని ఆడ పైనున్న ఆజ్ఞలు మనం పాటించాలి అంతే. పాటించడానికి అభ్యాసం నువ్వు చేసుకో, ఆసక్తి కలిగి ఉండు. ఏలియా గురించి కూడా చెప్తారు కదా, ఏలియా మన వంటి మనుషుడే కానీ ఆయన ఆసక్తితో ప్రార్థన చేసినాడంట. ఆసక్తి పెట్టి ప్రార్థన చేయి, అప్పుడు ఏమవుతుంది? ఆసక్తితో ప్రార్థన చేస్తే ఆకాశాన్ని ఆపేసినాడు. వర్షం రాకుండా ఆగిపోవాలంటే ఆగిపోయింది. తర్వాత మళ్ళీ వర్షం రావాలి అంటే మళ్ళీ వచ్చింది. అంత శక్తి ఒక నరునికి అసాధ్యమైంది. లోకంలో ఏది లేదని చెప్తాడు దేవుడు. నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. బయట లోకంలో అందరూ కదా, యేసు ప్రభు నమ్మని వాళ్ళంతా నిజ దేవుడు లేనివారు. విమోచించని వాటికి పూజ చేసుకుంటూ తమ వ్రతాలు లేకపోతే ఉపవాసాలు చేస్తారు. అసలు ఎంత భయంకరంగా చేస్తారు. కానీ నీకు నాకు నిజమైన దేవుడు దొరికినాడు. మన కొరకే ప్రాణం పెట్టిన దేవుడు దొరికినాడు. అసలు మనం ఎంతగా ప్రభువునికి కృతజ్ఞత కలిగి ఉండాలి చెప్పండి. నిజంగా అట్లాగా మనం మన దేవునికి సమర్పించుకుంటే దేవుడు మన ద్వారా అద్భుతాలు చేస్తాడు. ఆ దేవుడు చెప్తున్నాడంటే నేను సర్వశక్తి గల దేవుణ్ణి. ఒకవేళ నమ్ముట నీ వల్ల కన్నా అయితే నీకు సమస్తము సాధ్యమే, ఏదైనా చేయగలవు. పౌలు కూడా అంటాడు కదా, నన్ను బలపరచు అని యందు నేను ఏం చేస్తా, సమస్తమును చేయగలను. సమస్తములో ఇంక ఈ విషయం లేదు అనడానికి ఏం లేదు, అన్నీ కూడా మనం చేయగలుగుతాం. ప్రభు మనల్ని బలపరుస్తాడు. లోబడినటువంటి నరులతో ఆయన కార్యాలు చేస్తూ వచ్చినాడు. తర్వాత యెహోషువ సంగతి కూడా మనం చూస్తాం కదా, సూర్యుని చంద్రుని ఆపేసినాడు. అక్కడ నిలబడంటే నిలబడి. ఎంత ఆశ్చర్యం! అలా చేస్తారు దేవుడు మన ద్వారా. మనం ఏం చేయాలంటే కంప్లీట్గా సరెండర్ అయిపో, మిగతా దేవుని చూసుకో.